CM Revanth రెడ్డిని శభాష్ అంటున్నారు పలువురు ప్రముఖులు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్నా కూడా సినీ ప్రముఖులు ఇంతవరకు సీఎంతో సత్సంబంధాలు వంటివి లేనేలేవు. ఇప్పుడు ఈ బన్నీ ఇష్యూతో ఆయన ఫుల్ ఫైర్ మీద ఉన్న రేవంత్ తాను అనుకున్న నిర్ణయాలు సినీ పెద్దలకు మొహమాటం లేకుండా చెప్పారు. ఇక తాను కోరుకున్న సినీ పెద్దలతో సమావేశం వంటివి ఏర్పాటు చేయించుకుని సక్సెస్ అయినట్టు తెలుస్తోంది. రేవంత్ చేసిన పనికి జనాలు కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంతవరకు సినీ చరిత్రలో సినీ ప్రముఖులంతా కూడా రాజకీయ నాయకులను వాడుకున్నారు. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా సినీ ప్రముఖుల్ని వాడుకున్న చరిత్ర ఇంతవరకు లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త చరిత్ర సృష్టించిందని చెప్పొచ్చు. రేవంత్ రెడ్డి ఇప్పుడు సినీ ప్రముఖుల్ని ఒక తాటి మీదకు తీసుకొచ్చి డబ్బులు సంపాదించుకోవడమే కాదు, అభిమానులకు ప్రజలకు చేయాల్సిన సేవల గురించి కూడా చెప్పడంపై ప్రజలంతా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సేవా కార్యక్రమాల్లో మహేష్ బాబు చరిత్ర గురించి ప్రముఖంగా చెప్పుకోవచ్చు. తను సొంతంగా వెళ్లి పిల్లలకు హార్ట్ ఆపరేషన్స్ చేయించడం, అలాగే చారిటీస్ చేయడం వంటివి వాటి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాగే మహేష్ కూతురు సితార కూడా తనకున్న దానిలో తన చుట్టూ ఉన్న పిల్లలకు చిన్నప్పటి నుంచి ఎంతో చారిటీ చేస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు కూడా వీళ్ళు ఈ విషయాలను కానీ ఎప్పుడూ కూడా వీళ్ళు ఈ విషయాలను హైలైట్ చేసుకుంటూ వెళ్లరు. అలాగని తాము చేస్తోంది గొప్పగా కూడా ఫీల్ కారు. తమకు అభిమానులు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, మహేష్ బాబు లాంటి వాళ్ళు తమ అభిమానుల పట్ల కొంత రెస్పెక్ట్ చూపించడాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇక బన్నీ ఇష్యూతో రాబోయే రోజుల్లో ఆడియో రిలీజులు, సినిమా ఓపెనింగ్స్ లాంటి ఫంక్షన్స్కి ఇప్పటితో తెరపడినట్టే అనే టాక్ నడుస్తోంది. స్టేజ్ ప్రోగ్రామ్స్కి, అలాగే ఈవెంట్స్కి, షాప్ ఓపెనింగ్స్ వంటి వాటికి కూడా చాలా దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో సినిమా ప్రమోషన్స్ని భారీ ఎత్తున చేసే అవకాశాలు కనిపించడం లేదు. మూవీ సక్సెస్ మీట్లు కూడా ఉండే అవకాశమూ లేదు. ఇక రాబోయే రోజుల్లో టాలీవుడ్కి భారీగా కష్టాలు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తోంది. సినీ ప్రముఖులతో భేటీ అయిన సీఎం రేవంత్ ఖచ్చితంగా తన మనసులో విషయాలు కుండబద్దలు కొట్టారని చెప్పొచ్చు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడేది లేదన్నారు. అలాగే ఇకపై బౌన్సర్ల విషయంలో సీరియస్గా ఉంటామని హెచ్చరించారు. అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే అని కూడా క్లియర్గా చెప్పారు. ప్రభుత్వం ఇండస్ట్రీతోనే ఉన్నామంటూనే ఇలాంటి కొన్ని కండిషన్స్ అప్లై అని వివరించారు. తెలంగాణ రైజింగ్లో ఇండస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలని చెప్పారు CM Revanth Reddy. Cinema promotions మాత్రమే కాదు, సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా డ్రగ్స్ క్యాంపెయిన్, మహిళా భద్రతా క్యాంపెయిన్ వంటివి చేయటంలో చొరవ చూపాలన్నారు. అలాగే టెంపుల్ టూరిజం, ఎకో టూరిజంను ప్రమోట్ చేయాలన్నారు. ఇన్వెస్ట్మెంట్ల విషయంలోనూ ఇండస్ట్రీ సహకరించాలని సూచించారు. ఇక ఫైనల్గా రాబోయే రోజుల్లో బెనిఫిట్ షోలు ఉండవు అంటూ ఇండస్ట్రీ పెద్దలకు తేల్చి చెప్పేశారు సీఎం రేవంత్. అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నామన్నారు. దీన్ని బట్టి టాలీవుడ్ ఇండస్ట్రీకి రాబోయే రోజులన్నీ గడ్డు రోజులే అని తెలుస్తోంది.